ఇదేంటి మన వాళ్ళు పెట్టారా?
నా అడ్డం రావద్దు నా, అడ్డం రావద్దు.
దాన్ని ప్రెస్ చేయండి అమ్మా, మొత్తం అంతా ప్రెస్ చేయండి. దీన్ని ఏమంటారు?
Sir submission.
ఒక ఘాట్ పెట్టండి, ట్రీ ఘాట్ పెట్టండి.
Sir submission sir.
అందరికీ కూడా. సో మన గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన మేరకు ప్రతి సోమవారం కూడా మనం పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇది డివిజన్ వారీగా కూడా రెవెన్యూ అంటే జిల్లా యంత్రాంగం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్నాం. I think ఇది ఫస్ట్ టైం రాష్ట్రంలో జరుగుతూ ఉండొచ్చు. ముఖ్యంగా ఏంటంటే చాలా మటుకు వచ్చిన గ్రీవెన్సెస్లో 60 నుంచి 70% రెవెన్యూ రిలేటెడ్ ఉంటాయి. తర్వాత కొంత పోలీస్. సో కొన్ని సివిల్ డిస్ప్యూట్స్గా ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్ గ్రీవెన్సెస్ మనం ఎండార్స్ చేస్తుంటాం. కానీ ప్రజలు సంతృప్తి చెందట్లేదు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎప్పుడు కూడా సంతోషకరంగా ఉండట్లేదు. కాబట్టి రెవెన్యూ పోలీస్ ఉమ్మడిగా ఆ గ్రీవెన్స్ పరిష్కరించడానికి అవసరమైతే వారికి కౌన్సిలింగ్ కావచ్చు, న్యాయ సలహా కావచ్చు, లేదంటే లీగల్ ప్రాసెస్ ఏంటి, లేదంటే ఆర్ఓఆర్ ప్రకారంగా ఎలా చేసుకోవాలనే దాని మీద కొంచెం వారికి.